హాయ్ హలో అండి, ESK రైతు సామ్రాజ్యానికి స్వాగతం. రైతులకు వీక్షకులకు ధన్యవాదాలు. ఇరవై మూడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ సోమవారం చెన్నై కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల టాప్ ధరలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పాల్యం ఇరవై ఐదు రూపాయలు, ఉజాలా ఇరవై రూపాయలు, వరి బ్రింజల్ పదహైదు రూపాయలు, బాటిల్ బ్రింజల్ ఇరవై రూపాయలు, చౌ వంకాయ కేజీ పన్నెండు రూపాయలు, పెన్సిల్ బీన్స్ నలభై రూపాయలు, వైట్ బీన్స్ ముప్పై రూపాయలు, బెల్ట్ చిక్కుడు ఇరవై రూపాయలు, సన్న చిక్కుడు ఇరవై రూపాయలు, గోరు చిక్కుడు ఇరవై రూపాయలు, క్యాబేజ్ అరవై కేజీల బస్తా నాలుగు వందల రూపాయలు, పల్లకాయ కేజీ ఇరవై రూపాయలు, పచ్చిమిర్చి కిలో నలభై రూపాయలు, రెడ్ కోస్ ముప్పై ఐదు రూపాయలు, క్యాప్సికమ్ యాభై రూపాయలు, బజ్జీ క్యాప్సికమ్ ఇరవై ఐదు రూపాయలు, బెండకాయ ఇరవై రూపాయలు, పచ్చి చెనిక్కాయ నలభై రూపాయలు, దోసకాయ పది రూపాయలు, చిన్న బ్యాగు వంద నుంచి రెండు వందల రూపాయలు, బీరకాయ ఇరవై ఐదు రూపాయలు, సొరకాయ పదహైదు నుంచి ఇరవై రూపాయలు, ముళ్ళు కాకర ఇరవై రూపాయలు, పన్నీరు కాకర పదహైదు నుంచి ఇరవై ఐదు రూపాయలు, sweet corn A one grade పది నుంచి పద్నాలుగు రూపాయలు, పుదీనా యాభై కట్టల బస్తా నూట యాభై రూపాయలు, కొత్తమల్లి యాభై కట్టల బస్తా మూడు వందల రూపాయలు, మునక్కాయ కేజీ ఇరవై నుంచి ముప్పై రూపాయలు, గుమ్మిడికాయ పది రూపాయలు, బూడిద గుమ్మిడికాయ ఎనిమిది నుంచి పది రూపాయలు, జుకినీ గుమ్మిడికాయ ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు, కాలీఫ్లవర్ ఎనిమిది పూల బస్తా వంద రూపాయలు, టమాటా చెర్రీ నలభై రూపాయలు, పాత అల్లం కేజీ నూట అరవై రూపాయలు, టెంకాయ నలభై రూపాయలు, క్యారెట్ యాభై రూపాయలు. ఇక టమాటా ధరలు అయితే ఏ వన్ గ్రేడ్ టమాటా పదహైదు కిలోల బాక్స్ ఐదు వందల రూపాయలు, ముప్పై కిలోల బాక్స్ వెయ్యి రూపాయలు పలికాయి. గమనిక, చెన్నై కోయంబేడు మార్కెట్ స్టార్ట్ అయ్యే సమయం రాత్రి పదకొండు గంటల నుంచి ఉదయం నాలుగు గంటల వరకు విక్రయించిన టాప్ ధరలు మాత్రమే ఇప్పుడు మనకి ఈ వీడియోలో చెప్పడం జరిగింది. తర్వాత తగ్గే అవకాశాలు ఉంది, ఇది వీక్షకులు గమనించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మన రైతులందరికీ విజ్ఞప్తి, చెన్నై వర్షం కారణంగా బాక్సులన్నీ ఫుల్ డ్యామేజ్ అవ్వడంతో మన రైతులకు విజ్ఞప్తి ఏం చెప్తుందంటే, బాక్సుల్లో వేసే వాళ్ళు ప్రతి ఒక్కరూ దయచేసి గోనెల్లో వేసి బాక్సులను పంపించాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మన ఛానల్ స్టార్ట్ అయిన ఒకటిన్నర నెలకి టూ కే సబ్స్క్రైబ్ రావడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఉండాలని మా తరపు నుంచి మన వ్యవసాయ సంబంధిత రిపోర్ట్ని మీకు అందిస్తూనే ఉంటామని విజ్ఞాపిస్తున్నాము.
Lawspet road N R C market Chennai transport.
ధన్యవాదాలు. Thank you. జై హింద్.